హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology YouTube ఛానల్ని చక్కగా వీక్షిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి మా ప్రియమైనటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా సూర్యకర్మ రిజిస్ట్రీ, సూర్యుని యొక్క శాపము, సూర్యుని యొక్క దోషము కలిగినటువంటి ఆశ్లేష నక్షత్రములో రాశి పడిన నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రం చెందినటువంటి వారికి, వారి స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, DNA astrology ప్రకారంగా ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి చర్చించబోతున్నాను. జనరల్గా 27 నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలకి చెందినటువంటి వారికి వివాహం జరగడం చాలా క్లిష్టతరంగా ఉంటుంది. అందులో ఒక నక్షత్రము ఆశ్లేష అనే నక్షత్రం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయి వివాహం చేసుకుని అత్తగారింటికి వెళితే అత్తకి చేటు అని ఒక అపోహ సనాతన కాల జ్యోతిషాస్త్ర గ్రంథాలలో ఉందని కొంతమంది అవాస్తవాలు పలుకుతున్నారు. కానీ ఏ గ్రంథములోనూ అలాగ లేదు. అయితే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయికి వంట చేయడం చాలా అద్భుతంగా వస్తుంది.
ఆ వంట విషయంలో అత్తగారింటికి వెళితే అత్తను మించిపోతుంది కాబట్టి అందరూ అత్తను పక్కన పెట్టేసి కోడలికి మాత్రమే గౌరవం ఇస్తారు. అప్పుడు అత్త యొక్క వాల్యూ పడిపోతుందన్న ఉద్దేశంతోనే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి పెళ్లి చేసి పంపిస్తే అత్తకు చేటు అని చెప్పేవారు. అలాంటి విషయాలు ఉన్నాయి. అంతేగాని ఆశ్లేష అత్తను మింగేస్తుంది అన్నట్టుగా అంత ఘోరంగా ఎక్కడ చెప్పబడలేదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఆశ్లేష నక్షత్రంలో ఒక వంశంలో ఎవరైనా పుడితే, ఒక కుటుంబంలో పుడితే అదే కుటుంబంలోనే అశ్విని, అనురాధ మరియు పూర్వభద్ర ఈ మూడు నక్షత్రాల వారు కూడాను రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండి తీరుతారు. ఇదే వారి యొక్క బయాలజికల్ రిలేషన్ని తెలియజేసే డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ అని మనం చెప్తాం. కావాలంటే చెక్ చేసుకోవచ్చు. కానీ మనకున్నటువంటి జ్యోతిష్ శాస్త్ర పరిజ్ఞానం ఎంతవరకు ఆగిపోయిందంటే రాశిపడిన నక్షత్రం గురించి మాత్రమే ఆలోచించే విధంగానే నిలిచిపోయింది. లగ్నా పాయింట్ పడిన నక్షత్రము, లగ్నాధిపతి పడిన నక్షత్రం కూడాను మనం పరిగణలోకి తీసుకుంటేనే అది జ్యోతిష్ శాస్త్రానికి సరైనటువంటి జ్ఞానాన్ని పొందిన వారికి మాత్రమే అర్థమవుతుంది. అది మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో అందరికీ ఈ అర్థం చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నాం ప్రతి వీడియోలో కూడా.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే ఇప్పుడు ఆశ్లేష నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టింది లేదా ఒక అబ్బాయి పుట్టారు, వారికి వివాహ వయసు వచ్చింది. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వివాహం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అలా ప్రయత్నం చేసినప్పుడు ఎవరితో వివాహం చేయకూడదు అనేది మొదట తెలుసుకోవాలి.
ఆశ్లేష నక్షత్రంలో అమ్మాయి పుట్టినా లేదా అబ్బాయి పుట్టినా వారి రాశి పడిన నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ ఆశ్లేష వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వారు ఉత్తర ఫల్గుని అనే నక్షత్రం కలిగినటువంటి వారితో వివాహం చేయకూడదు. వెంటనే మీరేం చేస్తారంటే, కరెక్ట్గా చెప్పారు, ఉత్తర ఫల్గుని నక్షత్రము రాశి పడలేదు అనేసి వెంటనే వాళ్ళతో చేసేస్తారు. కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రము ఉత్తరలో ఉండకూడదు, అలాగే లగ్నాధిపతి పడిన నక్షత్రము ఉత్తరలో ఉండకుండా వచ్చినటువంటి అలియన్స్లో నేను చెప్పింది మాటకు మాట గమనించి కానీ మీరు వివాహానికి వెళితే అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఒక పెద్ద సమస్య ఏమిటంటే, ఈ ఆశ్లేష నక్షత్రం వారు ఎవరితో ఎక్కువగా అట్రాక్ట్ అవుతారంటే ఉత్తర అనే నక్షత్రం వారితోనే అట్రాక్ట్ అయ్యి ప్రేమలో పడి, అది కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని ఇప్పుడు విడాకుల వరకు వెళ్ళి నానా అవస్థలు పడుతున్న వాళ్ళు వీళ్ళని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే రోజుకి మేము అనేకమైన జాతకాలని పరిశీలిస్తున్నాం కాబట్టి అందులో ఉన్నటువంటి అనుభవాన్ని ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. అయితే ఈ గ్రంథాల్లో దేనైనా ప్రమాణంగా ఉంటే చెప్పండి. పూర్వం ఎవరో చెప్పారు, దాన్ని అలాగే కాపీ కొట్టి కదా మేము బతుకుతున్నామని కొంతమంది అడుగుతుంటారు. కాపీ కొట్టుకుంటానే ఉంటే జీవితకాలము మనకంటూ ఒక వ్యక్తిత్వం అనేది ఉండదు. అందుకనే చెప్తారు, ఎన్టీ రామారావు నటించినట్లుగా ఇంకొకరు నటిస్తే దానివల్ల విలువ ఏముంటుంది? వినూత్నమైనటువంటి యాక్షన్ ఉండాలి. మెగాస్టార్ చిరంజీవి నటించినట్లే ఇంకొకరు నటిస్తే వాళ్ళకేం విలువ ఉంటుంది? ఎవరో చెప్పేసి వెళ్ళిపోయినారు, అందులో విషయాలు ఎంత మాత్రము ఆ రోజుల్లో సరిపోయి ఉంటాయి వారి ఆలోచనలు. ఈ రోజుల్లో మనం ఎంతో డెవలప్ అవుతున్నాము, అన్నింట్లోనూ డెవలప్మెంట్ కావాలి. కానీ జ్యోతిష్ శాస్త్రంలో మాత్రం ఎలాంటి మార్పులు వద్దు, డెవలప్ వద్దు. పూర్వం చెప్పిన దానికి ప్రమాణాలు ఉన్నాయి, మీరు చెప్పేదానికి ప్రమాణాలు ఎక్కడుందని అడుగుతున్నారు. మేము చెప్పే వాటికి ప్రమాణాలు నిత్య జీవితములో ఆల్రెడీ అవస్థలు పడినటువంటి వారే అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అయితే ఆశ్లేష నక్షత్రంలో ఒకరు పుట్టినప్పుడు రాశి, లగ్న, పాయింట్ పడిన నక్షత్రం ఈ రెండిట్లో ఒకరు పుట్టినప్పుడు వారికి సరైనటువంటి జోడీని ఇచ్చే నక్షత్రాలు ఏమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ, ధనిష్ట, స్వాతి, పునర్వసు. ఈ 6 నక్షత్రాలే వీరికి ప్రాప్తము. ఇదే వీరికి ఆప్షన్, ఇదే వీరికి ఆపర్చునిటీ, అదే వారికి బౌండరీ కూడా. ఈ బౌండరీని దాటి మేము వేరే నక్షత్రాల వారితోనే పెళ్లి చేసుకుంటాము, ఈ ఏ నక్షత్రాలు లేకపోయినా పర్వాలేదనుకుంటే వారి తల మీద వాళ్ళే చెత్తేసుకున్నట్టు లెక్క. అంటే నేనేం చెప్పొస్తున్నానంటే, రాశి పడిన నక్షత్రము, లగ్నా పాయింట్ పడిన నక్షత్రము, లగ్నాధిపతి పడిన నక్షత్రము ఆశ్లేష నక్షత్రానికి చెందినటువంటి వారికి వచ్చే భాగస్వామి జాతకంలో చూసినప్పుడు ఖచ్చితంగా ఆరుద్ర, చిత్త, శ్రవణ, ధనిష్ట, స్వాతి, పునరుషు ఈ 6 నక్షత్రాల కలయిక కనీసం 3 నక్షత్రాలు లేదా 2 నక్షత్రాలు, అట్లీస్ట్ ఒక నక్షత్రమైనా ఉండి వేరే ఏదైనా నక్షత్రాలు ఉంటే సమస్య లేదు. అందులో ఉత్తరాని నక్షత్రం అస్సలు లేకుండా చూసుకోవాలి అని నేను చెప్తున్నాను. ఇది ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది. రెండవ విషయం ఏమిటంటే, వచ్చేవారి యొక్క జాతకాన్ని మన పక్కన ముందర పెట్టుకొని చూసినప్పుడు వారి జాతకంలో మిథున రాశి మిథున లగ్నం కానీ, కన్యారాశి కన్యా లగ్నం, ఈ రెండు లగ్నాలు లేదా రాసుల్లో ఏ ఒకటి ఉన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా లేదనుకుంటే వారి జాతకంలో లగ్నం ఏదైనా ఉండని ఆ లగ్న అధిపతి అనే గ్రహం వెళ్ళి మిథునములో కానీ లేదా కన్యలో కానీ కూర్చో ఉందా చూడండి. ఇది రెండో పాయింట్.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మూడవ పాయింట్ ఏమిటంటే, వీరి జాతకాన్ని పరిశీలించేటప్పుడు ఆశ్లేష నక్షత్రానికి చెందినటువంటి వారికి రాబోయే భాగస్వామి జాతకాన్ని పరిశీలించేటప్పుడు మీకు అనేకమైన జాతకాలు వస్తాయి. కానీ నేను చెప్పినటువంటి ఆప్షన్ మరియు ఆపర్చునిటీ అందులో ఉంటేనే మీరు ముందుకెళ్ళాలి. కానీ అవి ఏమీ లేకుండా మీ సొంత కవిత్వంతో సొంతంగా కానీ మీరు నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా జీవితంలో దెబ్బతినిపోతారని మాత్రం చెప్పొచ్చు. అయితే లగ్నములోనే బుధుడు అనే గ్రహం ఉందా లేదా చూడాలి, లేదా లగ్నాధిపతి వెళ్ళి బుధునితో కలిసి ఏదో ఒక భావంలో ఉన్నారో చూడాలి. ఇది మూడో పాయింట్గా మీరు తీసుకోవాలి. నాలుగో పాయింట్ ఏమిటంటే భావ సంబంధము. 1, 3, 6 భావాలు భావాధిపతుల యొక్క సంబంధం, జిగ్జాగ్ కాంబినేషన్. అంటే లగ్నాధిపతి మూడవ అధిపతితో ఉండడం, లేదా లగ్నాధిపతి మూడవ భావంలో కానీ ఆరవ భావంలో ఉండడము, 6 1 భావాధిపతులు కలిసి 3లో ఉండడము, లేదా 3 6 భావాధిపతులు కలిసి 1లో ఉండడం. ఇట్లా మ్యాట్రిక్స్ కాంబినేషన్లో మ్యాట్రిక్స్ స్టెప్స్లో ఏ ఒకటి ఉన్నా కానీ మీరు చేసుకోవచ్చు. దీంతో సరిపోయిందా అంటే లేదు. ఇప్పుడు ఇదే ఆశ్లేష నక్షత్రంలో ఒక అమ్మాయో లేదా ఒక అబ్బాయో రాశిపడి నక్షత్రము లేదా లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ ఉండి వారికి వచ్చే భాగస్వామి యొక్క వంశం ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకోవచ్చు. అది ఎలాగా ఉంటుందంటే వారి కుటుంబంలో ఖచ్చితంగా సాఫ్ట్వేర్స్ ఉంటారు, గ్రాఫిక్స్, యానిమేషను, ఇలాగ మల్టీమీడియా, విజువల్ టెక్నాలజీ, కెమెరాలో అనేకమైనటువంటి దానికి సంబంధించిన టెక్నాలజీ, కెమెరా టెక్నాలజీ కానీ, మరియు టెక్స్టైల్ బిజినెస్ చేసేవాళ్ళు, టీవీ, సినిమా, గ్రాఫిక్స్, అలాగే ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ సంబంధమైన వృత్తుల్లో పనిచేసే వాళ్ళు కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎక్స్టీరియర్, ఇంటీరియర్ డెకరేషన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. హెవీ మెషిన్ దగ్గర పనిచేసే వాళ్ళు, మెకానిక్ వృత్తిలో ఉన్నవాళ్ళు, అలాగే ఇప్పుడు లెదర్ సంబంధమైనది కానీ కెమికల్ సంబంధమైన లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ఆయిల్, గ్యాస్, పెట్రోలియము, ముఖ్యంగా వంట నూనె అమ్మేవాళ్ళు, ఇట్లాంటి మెకానిక్ సంబంధమైనటువంటి మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, లేత్ మిషన్లు అంటారు చూడు అలాంటి వాళ్ళు, ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, ఇలాంటి కుటుంబ పరంపర నుండి మీకు వచ్చే జోడి అనేది ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే, ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు జాతకం మన దగ్గరికి వచ్చింది కాబట్టి ఆడ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు లగ్నములో నుంచి 4 మరియు 12 భావాలు భావాధిపతులు తీసుకున్నటువంటి నక్షత్ర కర్మ రిజిస్ట్ని బట్టి వీరికి రాబోయే భాగస్వామి యొక్క వృత్తి ఏమిటి, ఆ ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని మనం చెప్పేస్తాం. అలాగే 2-3 ఆప్షన్ ఇచ్చినప్పుడు ఆ ప్రొఫెషన్ నుండి వీరు తప్పించుకోలేరు వచ్చేవాళ్ళు ఖచ్చితంగా. అలా కూడా మనం కంపాటబిలిటీ చూస్తాం. దాంతోపాటు ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క జాతకంలో ఒకవేళ అమ్మాయి అయితే ఆ అమ్మాయికి రాబోయే భాగస్వామి కుజుడు కాబట్టి కుజుడు ఏ నక్షత్ర కర్మ రిజిస్ట్ని తీసుకున్నాడు, ఆ కర్మ రిజిస్ట్తో వచ్చే వారి యొక్క భాగస్వామి ఎవరు, అబ్బాయి రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ పడిన నక్షత్రము, లగ్నాధిపతి పడిన నక్షత్రాల్లో ఈ కుజుడు తీసుకున్నటువంటి నక్షత్ర కర్మారిష్టి కనెక్ట్ అవుతుందని చూసి మనం సెట్ చేస్తాం. అదేవిధంగా ఒకవేళ అబ్బాయి జాతకం అయితే అబ్బాయి జాతకములో తనకు వచ్చే భాగస్వామి శుక్రుడు కాబట్టి శుక్రుడు తీసుకున్నటువంటి నక్షత్ర కర్మ రిజిస్ట్ ఏమిటి, అప్పుడు అమ్మాయి జాతకంలో రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రము ఏమైనా కానీ ఇక్కడ ఈ జాతకంలో శుక్రుడు తీసుకున్నటువంటి కర్మారిష్టితో కనెక్ట్ అవుతుంది అనేది కూడా చూస్తాం. తర్వాత ఏం చేస్తామంటే మొత్తం కంప్లీట్గా మనం చెప్పిన తర్వాత ఇలాంటి జాతకాలు మీ దగ్గరికి వస్తుంటే మాటకు మాట నేను చెప్పినటువంటి విషయాన్ని మీరు రికార్డు చేసుకో ఉంటారు కాబట్టి ఆ రికార్డు చేసుకున్న విషయాన్ని మీ జాతకం వచ్చేవారి జాతకంలో ఉందా చెక్ చేసుకొని ఓకే అనిపిస్తే ఆ తర్వాత మళ్ళీ మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి అంటాం. ఈ విషయాలన్నీ కూడా మనము ఒక ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికే కాదు, దాదాపు 27 నక్షత్రాల్లో పుట్టినటువంటి వారందరికీ కూడాను మనం చెప్పున్నాము. వాటన్నిటి కూడా పర్టికులర్గా మనం వీడియోలు పెడుతున్నాము. మీరు కావాలంటే 1 by 1 చూసి మీకు కావలసిన నక్షత్రానికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాల్ని చక్కగా తెలుసుకోవచ్చు. శుభం.